పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా కరీంనగర్ జిల్లా గంగాధరలో జరిగిన కార్నర్ మీటింగ్లో బీజేపీ పార్టీ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై తీవ్రంగా మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడిన వీడియోను ప్రజలు చూడాలని, మోడీ అమిత్ షాపై వీరు చేస్తున్న అనుచిత ఆరోపణలు ప్రజలు గమనించాలన్నారు. రామునిపై భక్తి ఉండాలి, కానీ కాంగ్రెస్ పార్టీ తమ ఇష్టానుసారమైన రీతిలో మాట్లాడుతున్నారని అన్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ సైతం రాక్షసుల జాతి పార్టీలని అన్నారు. బీజేపీ పార్టీ రాముని వారసులని, అయోధ్యలో జరిగిన రాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో దేశభక్తుడిగా ధర్మరక్షకుడిగా నరేంద్ర మోడీ పాల్గొన్నాడని, కాంగ్రెస్ పార్టీ ఎందుకు పాల్గొనలేదని ప్రశ్నించారు.
ఈ చొప్పదండి నియోజకవర్గ ప్రజలు కార్యకర్తలందరూ వీడియో చూపెట్టరన్నా అమిత్ షా గారి పట్ల ఏ విధంగా మాట్లాడిరో కాంగ్రెస్ పార్టీ నాయకులు చూపెట్టరన్నా, నా రాముని పట్ల ఏ విధంగా మాట్లాడిరో కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఎందుకన్నా భయం రాముడు అంటే? రాముడంటే భక్తి ఉండాలన్నా, రాముడంటే భయము రాక్షసులకు సైతాన్లకు ఉంటారన్నా. ఇలా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు సైతాన్ల జాత, రాక్షసుల జాత ఒక్కసారి ఆలోచించుకోండి. ఎస్, భారతీయ జనతా పార్టీ రాముని వారసుల పార్టీ, బరాబర్ చెప్తాం, రాముని వారసులం, రాముని పేరు పక్కా చెప్తాం. అరే రామ మందిరం నిర్మించిన కార్యకర్తలం, రాముల వారి ప్రాణ ప్రతిష్ట కార్యక్రమంలో గర్వంగా గర్వంగా పాల్గొనవండి దేశభక్తుడు ధర్మ రక్షకుడు నా నరేంద్ర మోడీ. ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి, ఐదు వందల సంవత్సరాలుగా ఎదురుస్తున్న హిందువుల దేవాలయాన్ని నిర్మించుకుంటే కాంగ్రెస్ పార్టీ ప్రాణ ప్రతిష్ట కార్యక్రమానికి ఎందుకు పోలేదు కాంగ్రెస్ పార్టీ చెప్పాలి.